ఏడు పద్దెనిమిది ఒకసారి చదువుదాం. రెండో సమూయేలు ఏడో అధ్యాయము పద్దెనిమిదో వచనం.
దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగున మనవి చేసెను.
దావీదు రాజు లోపల ప్రవేశించి నా ప్రభువా యెహోవా, ఎంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడును, నా కుటుంబము ఏ పాటిది అని అంటూ ఉన్నాడు.
నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను? నా కుటుంబం ఏ పాటిది?
హల్లెలూయా. ఇక్కడ అంటూ ఉన్నాడు, అయ్యా నా కుటుంబం ఏ పాటిది, నేను ఎంతటి వాడిని, ఇంతగా నేను హెచ్చింపబడుటకు నేను ఏ పాటి వాడిని, నేను అసలు అర్హుని కాదయ్యా నేను, అయినా నువ్వు నన్ను ఉన్నతమైన స్థితిలో నువ్వు నన్ను కూర్చోబెట్టావు. అయితే ఒక మనవి దేవుని దగ్గర కోరుకుంటాడు ఆయన. ఏంటనంటే ఇరవై ఏడు వచనం చదవము, అక్కడే రెండో సమూయేలు.
ఇశ్రాయేలీయుల దేవా, సైన్య సైన్యములకు అధిపతియగు యెహోవా, నీకు సంతానము కలుగజేయుదునని నీవు నీ దాసుడైన నాకు తెలియపరిచితివి గనుక
ఉమ్. ఆ. ఆ. తెలియపరిచితవు గనక ఎలాగ నీతో మనవ చేయుటకై నీ దాసుడనైన నాకు ధైర్యము కలిగెను.
నీ దాసుడైన నాకు ధైర్యము కలుగు.
ఎందుకు ఈయనకి ధైర్యం కలిగింది చెప్పండి ఒక మాట? ఎందుకు ఇంత ధైర్యంగా దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నాడంటే, ఆల్రెడీ దేవుడు దావీదుకి వాగ్దానం చేశాడు. ఏమనంటే, నీ కుమారుడు ద్వారా నేనేం చేస్తాను, నా మందిరమును కట్టించుకుంటాను, నా సింహాసనమును నేనేం చేస్తాను, స్థిరపరచుకుంటాను, అది తరతరములు నిలుచును అని చెప్పాడు. హల్లెలూయా. అదే విధంగా ఇక్కడ అంటూ ఉన్నాడు, నీ దాసుడై నాకు ధైర్యం కలిగెను, యెహోవా నా ప్రభువా, మేలు దయచేద్దు అని నీవు నీ దాసుడనైన నాకు సెలవిచ్చి ఉన్నావే, నీవు దేవుడు దేవుడు కనుక నీ మాట సత్యము. హల్లెలూయా. ఏంటంటే ఇక్కడ ఆయన మాట సత్యము, మాట తప్పని వాడు. అబ్రహాముకు వాగ్దానం చేశాడు, దేవుడు వాగ్దానం చేశాడు, వాగ్దానమును నెరవేర్చే దేవుడు. ఈరోజు దావీదుకు వాగ్దానం చేశాడు, దావీదుకు వాగ్దానమును నెరవేరుస్తూ ఉన్నాడు. సొలొమోనుకు వాగ్దానం చేశాడు, సొలొమోను జీవితంలో కూడా ఆ వాగ్దానమును నెరవేర్చాడు. ప్రతి ఒక్కటి ఇస్సాకు ఇస్సాకు జీవితంలో కావచ్చు, యాకోబు జీవితంలో కావచ్చు, ప్రతి ఒక్కరి జీవితంలో వాగ్దానం చేసిన దేవుడు ఖచ్చితంగా ఏం చేస్తాడు, నెరవేరుస్తాడు. నీ మాటే సత్యం అంటూ ఉన్నాడు. ఈ లోకంలో ఎవరి మాటలో సత్యం ఉండదు, అబద్ధం తప్ప. కానీ దేవుని మాటలో ఆయన చెప్తే ఖచ్చితంగా అది మాత్రము జరుగుతుంది. ఇక్కడ అంటూ ఉన్నాడు ఏమనంటే, దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉన్నట్లుగా దానిని ఆశీర్వదించుము. హల్లెలూయా. ఎక్కడుండాలంట?
సన్ని
నిత్యము ఆయన సన్నిధిలో ఉండినట్లు ఆశీర్వదించమంటూ ఉన్నాడు. మనం అంటూ ఉంటాం, నిత్యము మేము లోకంలో ఉండాలి, నిత్యము ఏదో సంపాదించాలి, మేము అందరికన్నా ఏదో గొప్పగా బ్రతకాలని మనం ఆలోచిస్తూ ఉంటాం. ఇక్కడ దావీదు భక్తుడు అంటూ ఉన్నాడు, ఒక రాజుగా ఉన్నాడు, ఆ ఇజ్రాయెల్ దేశంలో పరిపాలిస్తూ ఉన్నాడు. అలాంటి రాజు ఏమని దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడో తెలుసా? అయా నిత్యము నీ సన్నిధానములో నా కుటుంబం ఉండేలాగా దాన్ని ఆశీర్వదించుమని అంటూ ఉన్నాడు. ఎప్పుడైనా మనం ఇలాంటి ప్రార్థన చేస్తామా దేవునికి? అయ్యా నాకు అది లేదు, నాకు ఇది లేదు, నేను ఎలాగుండాలి, ఎలాగ జీవించాలి, నేను లగ్జరీగా బ్రతకాలని మనం ప్రార్థన చేస్తాం. కానీ దావీదు భక్తుడు చేసినట్టుగా మనం ఎప్పుడైనా చేసామా? అయా నిత్యము నీ దాసుడైన నీ కుటుంబము ఎక్కడుండాలి? నా కుటుంబము నీ సన్నిధానంలో ఉండాలి. ఎప్పుడు ఆ సన్నిధానంలో ఉంటే సంపూర్ణ సంతోషం ఉంటది. హల్లెలూయా. ఆయన సన్నిధానంలో నువ్వు కుటుంబం ఉంటే, ఆయన సన్నిధానంలో నువ్వు ప్రార్థన చేస్తే, ఆయన సన్నిధానంలో నువ్వు మోకరిస్తే, ఆయన సన్నిధానంలో దొరకందంటే ఈ సృష్టిలో ఏది నీకు లేదు. హల్లెలూయా. ఆయన సన్నిధానంలో నువ్వు మోకరించి ఏది అడిగినా కూడా సరే ఖచ్చితంగా ఆయన దయచేయగలిగిన దేవుడు. ఆయన సన్నిధానంలో చూడండి, ఆయనకు మొరపెట్టాడు. ఏమనంటే, నా కుటుంబము నీ సన్నిధానములో ఉండినట్టు దాన్ని ఏం చేయాలి? ఆశీర్వదించుము. హల్లెలూయా. నిత్యము దాన్ని ఏం చేయాలంట? ఆశీర్వదించమంటూ ఉన్నాడు. నీ ఆశీర్వాదము నొందిన నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక. హల్లెలూయా. తరతరములు ఆయన వంశం అంతా కూడా దేవుడు ఏం చేశాడు? ఆశీర్వదించాడు. దావీదు దావీదుకి అనేక మంది కుమారులు ఉన్నారు, కానీ దేవుడు ఎవరిని ఏర్పాటు చేసుకున్నాడు? సొలొమోన్. సొలొమోన్ ఏర్పాటు చేసుకున్నాడు. సొలొమోన్ తర్వాత అతని కుమారుడు ఎవరు? రెహబాం. కానీ అతను ఏం చేశాడనంటే దేవుని ప్రజలందరినీ రెండు గోత్రములు వేరేగా, పది గోత్రములకు వేరేగా ఆ వాళ్ళందరినీ కూడా ఏం చేశాడు? చీల్చివేశాడు. కానీ దేవుని చిత్తమును ఎవరైతే నెరవేరుస్తారో, అయితే ఇక్కడ చూడండి, మనుషుల ద్వారా చాలా వరకు ఏమైందని అంటే దేవుని చిత్తం నెరవేర్చలేదు. అందుకే తండ్రి ఏం చేశాడు? తన కుమారుని లోకానికి తీసుకొచ్చాడు. హల్లెలూయా. ఆయన ఆయన చిత్తమును నెరవేర్చేవాడు ఎవరైనా ఉన్నారంటే ఈ భూమి పైన ఆయన కుమారుడు ద్వారా ఏర్పాటు చేసుకున్నాడు. ఈ రోజు ఆయన రక్తములో కడగబడిన నువ్వు నేను కూడా ఏం చేయాలి? ఇప్పుడు ఆయన చిత్తమును నెరవేర్చాలి. ఆయనకు నువ్వు ప్రార్థన చేయాలి, ఆయనకు నువ్వు లోబడాలి. మొట్టమొదట దేవునికి నువ్వేమవ్వాలి? లోబడాలి. నువ్వు దేవుని గురించి ఎప్పుడైనా ఆలోచిస్తూ ఉన్నావా? నీ గురించే నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు, నీ కుటుంబం గురించి ఆలోచిస్తూ ఉన్నావు. నీ కుటుంబమును ఆశీర్వదించాలంటే నువ్వు ఎక్కడుండాలి? ఆయన సన్నిధానంలో నువ్వు ఉండాలి. హల్లెలూయా. ఎనభై నాలుగు నాలుగు ఒకసారి చదువు కీర్తన. కీర్తనలు ఎనభై నాలుగు ఎయిటీ ఫోర్. నీ మందిరమునందు
నీ మందిరమునందు నివాసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతిస్తారు.
నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతిస్తారు. ఆయన సన్నిధానములో ఉంటే, ఆయన మందిరంలో నీ నివాసం చేస్తే ఎలాగంటావు? నిత్యం ఆయన ఏం చేస్తావు? స్తుతిస్తూనే ఉంటావు. నువ్వు నిత్యం ఆయన స్తుతిస్తే ఆయన నిత్యము నిన్ను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ఆయన నిత్యము నీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదిస్తూ ఉంటాడు, ప్రతి ఒక్కరిని ఆయన దీవిస్తూ ఉంటాడు. ఆయన దగ్గర అన్ని సకల సంపదలు ఏమైనాయంటే ఆయన దగ్గర గుప్తములై ఉన్నాయి. అవన్నీ నువ్వు పొందుకోవాలనంటే, ఆశీర్వాదములన్నీ పొందుకోవాలంటే దేవుని సన్నిధిలో నా కుటుంబము ఎప్పుడు మోకరించలాగా ప్రభువా నీ సన్నిధానములో ఉండినట్లు నా కుటుంబమును దీవించు, ఆశీర్వదించు, దాని నిత్యము ఆశీర్వదించు అని అంటూ ఉన్నాడు. ఒక రాజు అలాంటి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏ రోజైనా మనం చేసామా? మనకు చిన్నది ఇంత కలిగితే, ఆవగింజంత ఐశ్వర్యం మనకు కలిగిన మనం దేవుణ్ణి మర్చిపోతూ ఉంటాం. లోకంలో ఉన్న ప్రతిదాన్ని మనము గుర్తు చేసుకుంటూ ఉంటాం, లోకం వైపు వెళ్ళిపోతూ ఉంటాం. కానీ నిన్ను సృజించిన దేవుణ్ణి నువ్వు ఎప్పుడు మర్చిపోకూడదు. హల్లెలూయా. ఆయన నీ కొరకు రక్తం పెట్టి ఉన్నాడు, అది మర్చిపోవద్దు. ఆయన నీ కొరకు ప్రాణం పెట్టి ఉన్నాడు, అది మర్చిపోవద్దు. ఈ రోజు నువ్వు జీవిస్తూ ఉన్నావు అని అంటే ఈ బ్రతుకు ఆయన ఇచ్చిందే అనుకుంటూ ఉన్నావు. నేను సంపాదించుకున్నాను ఇదంతా, నేను ఇది కాపాడుకుంటూ ఉన్నాను, నా వల్లే వచ్చిందని అనుకుంటూ ఉన్నావేమో. ఆయన నీ దగ్గర నుంచి తీసివేయాలన్నా తీసివేస్తాడు. సౌలుకు తెలియకుండానే ఆయన సింహాసనాన్ని దావీదుకి ఇచ్చిన దేవుడు ఈ రోజు అదే విధముగా నిన్ను గొప్పగా చేయాలని ఆయన ఆలోచన. ఎప్పుడు కూడా దేవుడు ఆశీర్వదిస్తే ఎవరు తీసుకోలేరండి. అదే నీకు నీవుగా అనుకున్నావు అనుకో, చూడ, నీకు నీవుగా నేనేదో సంపాదించాలి, నేనేదో ఆశీర్వదింపబడిపోవాలి, నేను ఒకరికంటే గొప్పగా బ్రతికేయాలి అనేది నువ్వు ఆలోచించుకుంటే అది ఎప్పుడు కూడా నెరవేరదు. దేవుడు ఇస్తే, దేవుడు దీవిస్తే, దేవుడు ఆశీర్వదిస్తే, దేవుడు అది తరతరములు స్థిరముగా నివస నివాసం ఉంటది. ఆ సింహాసనం తరతరములు ఉంటది. చూడండి.